Welcome to our channel Pullapantula Ramamurthy. గాఢ నిద్రే స్వస్థత జ్ఞాన ప్రసూనాలు. తాళం వేసిన ఇంటికెళ్ళి ఎవరైనా లోపలున్నారేమో చూసిరా అంటే తాళం తీసి గదులన్నీ వెతికి ఎవ్వరూ లేరని చెప్పాడు ఒకడు. తాను ఆ సమయంలో ఉన్నాడు కదా అక్కడ, తనను తాను లెక్కలోకి తీసుకోకుండా ఎవ్వరూ లేరని చెప్పాడు. గాఢ నిద్రలో జరిగేది కూడా ఇదే. గాఢ నిద్రలో ఏమీ లేదు అని చెప్పేవాడు లేకుండా ఆ విషయం ఎవడూ కూడా చెప్పనే చెప్పలేడు. ఏమీ లేదని చెప్పేవాడు ఒకడు ఉండాలి కదా అక్కడ. అంటే గాఢ నిద్రలో అనుభవించేవాడు లేడు, కేవలం అనుభవం మాత్రమే ఉంది. కాబట్టి ఏమీ లేదని అంటున్నాడు. మా మన నిత్య జీవితంలో జరిగేటువంటి స్వానుభవం ఎలా ఉంటుందంటే, అనుభవించేవాడు అనుభవక్రియ ఉంటుంది. గాఢ నిద్రలో అనుభవం మాత్రమే ఉంటుంది. ఆ అనుభవం ఎవరిది కానే కాదు, దేనిది కాదు, అనుభవంగా మాత్రమే ఉంటుంది. అదే స్వయం నిజమైన అనుభవం. అదే ఆ స్వానుభవమే స్వయంగా ఒకేసారి మూడు భాగాలుగా మారుతుంది. అది మూడుగా మారిన మరుక్షణమే ఈ సృష్టి వ్యక్తిత్వం ఏర్పడతాయి. మూడుగా మారే సమయంలో ఒకటి వెనుక మరొకటి ఉంటూనే ఉంటుంది.
దీని ద్వారా నేను ఫలానా వాడిని అని నీవైతే నీవేదైతే అనుకుంటావో అంత స్పష్టంగా ఈ సృష్టి ఏర్పడుతుంది. అయితే ఆ మూడింటిలో ఒక వ్యక్తి మాత్రమే తనదిగా ఉంది. ప్రపంచం, శక్తి మాత్రమే వేరవుతాయి. ఒక్కటిగా ఉన్న స్వానుభవమే మూడుగా మారే ప్రాసెస్ చాలా వేగంగా జరిగిపోవడంతో నిద్ర లేస్తూనే వ్యక్తి, శక్తి, ప్రపంచం వేరువేరుగా మారిపోతాయి. గాఢ నిద్ర అనే స్వానుభవంలో హాయిగా ఆనందంగా ఉన్న తాను మూడుగా మారడంతో గాఢ నిద్రలో పొందిన అనుభవం కోసం ఆరాటపడుతూ దుఃఖపడుతూ ఈ ఆరాట పోరాటాలనే మనం సాధనలు అని పిలుచుకుంటాం. అయితే మూడుగా విడివడిన మూడుగా విడివడిన తాను వ్యక్తి అన్న ఒక్కదానితో ముడిపెట్టుకొని మిగతా రెండింటినీ తనకు భిన్నంగా చూస్తున్నంతకాలం తాను అనుకున్నది తాను పొందలేడు. రూపాయి నోటు చిల్లరగా మారిన తర్వాత రూపాయిని వెతకగలమా? వెతకగలేము. ఆ చిల్లరలో రూపాయి కనపడదు. పైగా ఆ మూడు గాఢ నిద్రలో ఏకమవుతాయి. వ్యక్తి, శక్తి, ప్రపంచం అనే మూడు. మనం అనుకునేటువంటి మెలకువ సాధ్యం కానే కాదు. గాఢ నిద్రలో విడిపోవడానికి ముందు స్వానుభవం ఆనందంగా ఉన్నదే ఈ మూడు అనేటువంటిది అయింది. గాఢ నిద్రే నిజమైన మెలకువ అని మనం చెప్పుకునే సత్యం సారాంశం ఇదే. హాయిగా నిద్ర పట్టింది అంటారు. ఆ హాయే స్వర్గం, ఆ హాయే సుఖం అనేటువంటిది అవుతుంది. ఆ హాయే స్వర్గం, ఆ హాయే సుఖం అనేటువంటిది అవుతుంది. నిద్రలేమి నరకం, అదే దుఃఖం. నిద్ర తాత్కాలిక ఆనందం, గాఢ నిద్ర అనేది శాశ్వతమైనటువంటి ఆనందం. యోగులు, అవధూతలు, జిజ్ఞాసువులు మనతో మాట్లాడుతూనే కళ్ళు తెరిచే చేపలాగా గాఢ నిద్రలో అంటే ధ్యానంలో నిమగ్నమవుతారు. అటువంటి అవధూతే శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి అందరూ కూడా శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి.
గాఢ నిద్రలో తాను మాత్రమే ఉన్నాడని తెలుస్తుంది. ఏ భేదాలు లేని ఆ గాఢ నిద్రే నిజమైన మెలకువ. గాఢ నిద్రే నిజమైన దైవం, జ్ఞానం, యోగం. గాఢ నిద్రలో ఏకంగా ఉన్న తాను అనేకం కావాలనే ప్రయత్నమే మనం అనుభవించేటువంటి మెలకువ. గాఢ నిద్ర ఏకత్వాన్ని పొందడానికి మెలకువతో ప్రయత్నించడమే జీవితం అయింది. నిద్రలో కలిగే అవస్థలే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. కల ఆగిపోవడమే మెలకువ. గాఢ నిద్రలో ఉన్న స్థితి స్వానుభవం. గాఢ నిద్రలో జనాలు ఉండరు, బాధలు ఉండవు, ఆనందమే ఆనందం. కలగా కలగనేటప్పుడు కలలోని వ్యక్తులు బాధలు కష్టాలు పొందుతున్నట్లు అనిపిస్తుంది. మెలకువ రాగానే జనం ఉండరు, దుఃఖాలు ఉండవు, కష్టాలు అనేటువంటివి ఉండనే ఉండవు. ఏ స్థితి ఉంటే ఆ స్థితిని అనుభవించటమే జీవితం అవుతుంది. మార్చడానికి వీలు కానిదే దైవేచ్ఛ, అదే దైవనియతి. అర్థం కానటువంటి జ్ఞానమే అజ్ఞానం. ఈ విధంగా ఎన్నో జ్ఞాన ప్రసూనాలను పంచినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు అవధూత.